ఇక్కడ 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 నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ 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 వెనక వెనక్కి రండి, జారితే ఇబ్బంది, అది జారితే అందరూ.
హలో హలో, ఇది కూడా జారవచ్చు, ఇది కూడా జారవచ్చు. అది తప్పుకోండి తప్పుకోండి, ఇది కూడా డేంజరే.
ఇప్పుడు ఈ టైంకి మాకు బిల్డింగ్ పడిపోయిందని ఫోన్ వచ్చింది. ఫోన్ చేస్తే కలవట్లేదండి. బండి ఎడే ఉంది మాది.
బండి ఈడ ఉందా?
నేను అన్న పరి మా పంచాయతీలోనే అట్టిస్తారా దానికి, అలాంటి పడిపోయే బిల్డింగ్కి మీ ఎట్ట పర్మిషన్ ఇచ్చారు నేను అన్న కూడా.
ఎంతమంది వచ్చారు మీ వాడితోని?
ఉపేందర్ రావు అండి, మా లోకల్ భద్రాచలం లంబాడి కాలనీ.
ఉపేందర్ రావు.
మనకి ఇద్దరు పిల్లగాళ్ళండి, చిన్న చిన్న పిల్లగాళ్ళు. మరి వాళ్ళు ఎవరు రావాలి? ఇలాంటి బిల్డింగ్లకి పంచాయతీ వాళ్ళు అయితే ఎట్లా పరిస్థితి ఏంది? అంటే చంద్రబాబు నాయుడు ఎవరి దగ్గర రికమెండ్ చేసి మేస్త్రి పని చేస్తారు, మేస్త్రి పని చేస్తున్నాడు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర రికమెండేషన్ తెచ్చుకోండి అని అది ఆపారు, అటు స్టే తెచ్చుకోండి అని.
సార్, మీరు పంచాయతీ ఆఫీస్
ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మరి వాళ్ళ ప్రాణాలు పోయినాయి, కొన్ని ప్రాణాలు.
పంచాయతీ ఆఫీస్ ముందు కూర్చోండి, మీకు సపోర్ట్.
అసలు ఆడు బతుకున్న అరుపులను పడ్డాయి, లోన ఉన్నారు.
ఈ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అందరుగా ఈ బట్టే కదా కొన్ని ప్రాణాలు పోయింది ఈ రోజు.
బ్రదరు,
ఈ పంచాయతీ ఇవ్వబట్టే కదా దీనికి మళ్ళీ రికమెండేషన్లు పోలీసులు వీళ్ళందరూ. ఈ పడిపోయే బిల్డింగ్ ఉంటే
భద్రాచలానికి పట్టిన దరిద్రమే ఈవో.
మీ పడిపోయే బిల్డింగ్లు ఎట్లా ఇస్తారు చెప్పండి?
దేని వల్ల కారణం అనుకుంటా పంచాయతీ ఆఫీస్ ముందు మీరు కూర్చొని నిరసన తెలియండి.
ఇప్పుడు వాడు వాడు భార్య పిల్లలు వాడు చేస్తాడా, చదివిస్తాడా?
మీకు అన్ని పార్టీలు సపోర్ట్ ఉంటాయి.
లేదు.
ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారు, మీరు ఏం ఏం అడగాలనుకుంటున్నారు? కలెక్టర్ గారు వచ్చారు, ఏం అడగాలనుకుంటున్నారు?
పడిపోయే బిల్డింగ్ పరి డబ్బులు తెంగటం, లంచాలు లంచాలు తీసుకోవటం, వాడికి పర్మిషన్ ఇవ్వటం, అమాయకుల ప్రజలను సావదంగటం.
ఎవరో పంచాయతీ.